నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ధర్పల్లి ఎస్సై కళ్యాణి she టీంల ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మహిళల భద్రతపై మరియు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. మహిళలను వేధిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వాహనాల తనిఖీల్లో మైనర్ బాలురు, బాలికలు పట్టుబడితే జైలుకు పంపిస్తామని హెచ్చరించారు. మీ గ్రామంలో, మీ పరిసర ప్రాంతాలకు అనుమానితులు ఎవరైనా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. డయల్ హండ్రెడ్కు కాల్ చేయాలని సూచించారు. ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని అమలు చేస్తూ మహిళా ఎస్ఐ కళ్యాణి విద్యార్థులకు పలు విషయాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది Nanji Mohan Reddy, she team constable Haritharani, Rekharani, Nagaraju తదితరులు పాల్గొన్నారు.
బాయ్స్ పైన. ఓకే, ఎందుకు అవుతుంది? అమ్మాయిలని టీజ్ చేస్తే పోక్సో కేసు అవుతుంది. ఇంకెవరు చెప్తారు?
చేస్తే మన మనీ పోతాయి, అది సైబర్ సైబర్ క్రైమ్.
Cyber crime. ఇంకా ఇంకుంటాయా అట్లా ఏమన్నా?
ఇంకా మన ఫొటోస్ గిన బ్లాక్ ఫొటోస్ గిన ఫేస్ పంపింగ్ గిన చేసి బ్లాక్మెయిల్ చేస్తారు.
ఉమ్. అది సైబర్ క్రైమ్. ఓకే, వెరీ గుడ్. కూర్చో. దోపిడీలు కానీ ఇంకేమైనా ఏడిపించడాలు కానీ ఇవన్నీ క్రైమ్స్ అంటాం మనం. నేరాలే ఇవన్నీ, నేరాలేనా? ఆ? ఆ నేరాలు ఫోన్ కానీ ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ఇంకా డిజిటల్ డివైసెస్ ఏముంటాయి? ఫింగర్ ప్రింట్ ఉంటుంది తెలుసా? ఫింగర్ ప్రింట్ పాపులర్ డివైస్ తెలుసా? దాన్ని యూజ్ చేసి కూడా చేస్తారు. ఏటీఎం మిషన్ ఉంది కదా, పిఓపి డివైస్ అంటారు, దాన్ని యూజ్ చేసి చేస్తారు. డిజిటల్ డివైసెస్ ఏమున్నాయో వాటిని ఉపయోగించి నేరం చేస్తే, అర్థమవుతుందా? డిజిటల్ డివైసెస్ అంటారు వీటన్నింటిని. ఎలక్ట్రానిక్ డివైజెస్, ఎలక్ట్రానిక్ డివైజెస్ ఏ ఉన్నాయో వాటిలలో ఏ ఒక్క డివైస్ని ఉపయోగించి నేరం చేస్తే దాన్ని సైబర్ క్రైమ్ అంటారు.